అందరికీ నమస్కారం నిన్నటి సాయంత్రం ఒక మీడియా మిత్రుడు ఒక వీడియో పంపారు ఆ మిత్రుడు పంపిన కొన్ని విషయాల్లోనే చాలా మంది మీడియా మిత్రులు రకరకాల వార్తలు అన్ని ఛానల్లో కూడా అటు సోషల్ మీడియాలో కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా రావటం జరిగింది ఆ వీడియో చూసిన తర్వాత కొంతసేపు నేనే షాక్ గురైన పరిస్థితి ఎందుకంటే ప్రశాంత వాతావరణంలో పొందా రాజకీయాలకి మారు పేరైన నెల్లూరు జిల్లాలో కొంతమంది రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కూర్చొని ఏదైతే ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఆ యొక్క వీడియో సంభాషణలు నేను కూడా షాక్ గురిస్తుంది అందులో ఒకరంటారు రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అని మరొకరు అంటారు చంపేద్దామని ఇంకొకరు అంటారు ఉదయం మాట్లాడుకుందామని జరిగిన సంఘటన పోలీసులు విచారిస్తున్నారు నేను ఈ నిమిషం దాకా ఎక్కడా ఏ మీడియాతో మాట్లాడలా మీడియా మిత్రులు మాటా మంతి కార్యక్రమంలో ఒక చిన్న ఆవేదన వ్యక్తం చేశారు ఏమిటంటే అప్పుడే జిల్లా ఎస్పీ గారి స్టేట్మెంట్ వచ్చింది మూడు రోజుల ముందే మాకు ఈ విషయం తెలుసు విచారిస్తున్నాను నేను ఎందుకు ఆవేదన వ్యక్తం చేశానంటే బాధ వ్యక్తం చేశానంటే మూడు రోజుల ముందు ఈ వీడియో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బులు డబ్బు చంపేద్దాం రేపు ఉదయం మాట్లాడుకుందాం ఈ వీడియో మూడు రోజుల ముందే జిల్లా ఎస్పీ గారు నా నోటీసులో ఉందని ప్రకటించారు కాబట్టి కనీసం నాకు పోలీస్ శాఖ దృష్టికి వచ్చిన వెంటనే ఈ విధంగా వచ్చింది ఒక వీడియో మా నోటీసులో ఉంది విచారిస్తున్నాం మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త చర్యలు తీసుకోండి అని జిల్లా ఎస్పీ గారు చెప్పి ఉంటే బాగుండేదని జనాంతికంగా మాట్లాడి అంతకుమించి ఈ వీడియో మీద నేను ఎక్కడా కూడా ఒక మాట కూడా మాట్లాడలా ఇదే నేను మాట్లాడేది ఈ సందర్భంగా ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా అనే దానికంటే ఒక పౌరుడిగా నేను అడుగుతున్నా పోలీస్ శాఖని రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు మాట్లాడిన వీడియోలో రూరల్ ఎమ్మెల్యేను చంపేస్తే డబ్బే డబ్బు అన్నారు కదా ఆ డబ్బు వారికి ఎవరిస్తామని చెప్పారు ఆ డబ్బు ఎందుకంటే నేను పౌరుడిగా అడగొచ్చు కానీ ఈ పౌర సమాజం ఒకటికి మూడు సార్లు నన్ను ఎమ్మెల్యే చేసింది కాబట్టి ఓ ఎమ్మెల్యేని హత్య చేయాలంటే డబ్బు వస్తుందంటే ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు ఇది పోలీస్ విచారణలో తెలాల అయితే అత్యంత బాధాకరం ఏంటంటే వచ్చింద మన సాక్షి రాలేదా సాక్షి కూడా వచ్చింటే బాగుండేది వారు ప్రశ్నలు అడుగుంటే బాగుండేది కానీ ఈ వీడియో కన్ని ఛానల్స్ లో వస్తూ ఉంటే ఎక్కడ ఒక్క మాట కూడా దీనికి కారణం ఎవరు అని నిన్న మాట్లాడక ముందే గుమ్మడ దొంగ ఎవరు అంటే భుజాలు తవుడుకున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా రోత పత్రిక సాక్షి రోత మీడియా సాక్షి టీవీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీని మీద పెద్ద ఎత్తున దుర్మార్గంగా అభండాలు సృష్టిస్తూ కనీసం బాధితుడు అయినటువంటి నేను పలాని వాళ్ళు కారణం అని చెప్పక ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు దోడుకున్నట్టు మీరెందుకయ్యా భుజాలు దోడుకుంటున్నారు ఆ వీడియో అబద్ధమా వీడియో నిజమే కదా వీడియో మాట్లాడిన మాటలు నిజమే కదా మరి ఆ దిశగా పోలీసులు విచారించాలా ఏ పార్టీ శాసనసభ్యుడైనా సగటు పౌరుడైనా న్యాయం చేయాలా అని అడగాల్సిన ఒక బాధ్యతాయుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతం అంటే వాళ్ళు బాధ్యతలు ఎప్పుడూ మర్చిపోయారు బాధ్యతలు మర్చి అసెంబ్లీ కూడా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారంటే వాళ్ళకేం బాధ్యత ఉంటుంది యథావిధిగా మీడియాలో సాక్షి మీడియాలో సాక్షి సోషల్ మీడియాలో వార్త ఈ సందర్భంగా వారు చెప్పారు ఇది కోటం రెడ్డి గిరిజర్ రెడ్డి కుట్రా ఆయన అనుచారని కూడా చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా సాక్షి లోప మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు రాజ్యాధికారం కోసం రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంపించే సాంప్రదాయం మీ డిఎన్ఏలో ఉంది కానీ మా కుటుంబంలో అది లేదు ఆస్తుల కోసం అంతస్తుల కోసం తోడబుట్టి వారిని వేధించి వెంటాడే చరిత్ర మీ డిఎన్ఏలో ఉంది కానీ మా డిఎన్ఏ లేదు దాన్ని కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది ఇక ఈ బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు ఎందుకంటే విఆర్ హై స్కూల్లో విద్యార్థిగానే ప్రజా ఉద్యమాల్లో పోలీస్ స్టేషన్లు చూసి ఉన్నా పోరాటాలు చూసి ఉన్నా విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా విద్యార్థుల మీద ఆనాడు నెల్లూరు నగరంలో రౌడీలు రౌడీజన్ చేస్తుంటే విద్యార్థి నేతగా ఆ రౌడీలని తరిమి తరిమి ఉరికిచ్చి ఉరికిచ్చి పోరాడిన చరిత్ర అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా చరిత్ర తెలుసుకోండి అయినా నా చరిత్ర మీకు బాగానే తెలుసు మీతో చాలా కాలం కలిసి పనిచేశాను కాబట్టి రౌడీలకి ఉండాలకి భయపడే తత్వం నాది కాదు ఇలాంటి బెదిరింపుల్ని జీవితంలో చాలా చూసి ఉన్నా ఆఖరికి ఇరవై ఐదేళ్లు రాజ్యాధికారం నాదే అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి మీడియా వారి అనుచరులు పదే పదే మాట్లాడుతున్న రోజుల్లో సర్వశక్తివంతు నన్ను ధిక్కరిస్తే ణించి వేస్తా అని కేంకరించిన హుంకరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల ముందే జగన్ గారి అధికారంలో ఉన్న వేళ పదహారు నెలల ముందే జగన్ గారిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చి మీతో పోరాటం చేసినటువంటి చరిత్ర నాది